తల్లిదండ్రులకు అండగా నిలవాల్సిన కొడుకులు తల్లిని భారంగా భావిస్తున్నారు. కొందరు వృద్ధులైన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు పంపిస్తుంటే కొందరు మాత్రం కనీస కనికరం కూడా చూపడం లేదు. అనాథలుగా రోడ్లపైన వదిలేస్తున్నారు. తాజాగా వృద్ధాప్యంలో ఉన్న కన్నతల్లిని ఎనిమిది రోజుల క్రితం కొందరు కసాయి కొడుకులు శ్మశానంలో వదిలేశారు. జగిత్యాల జిల్లా మోతే గ్రామానికి చెందిన రాజవ్వకు నలుగురు కొడుకులు. వారిని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్లు చేసింది. వృద్ధాప్యంలో తల్లిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన నలుగురు కొడుకులకు భారంగా మారింది తల్లి రాజవ్వ. దీంతో రాజవ్వని ఎలాగైనా వదిలించుకోవాలనుకుని కొడుకులు శ్మశానంలో వదిలేశారు. గత ఎనిమిది రోజులుగా మోతే శ్మశాన వాటికలోనే వృద్ధురాలు రాజవ్వ కాలం వెల్లదీస్తుంది. తన నలుగురు కొడుకులలో ఎవరి దగ్గరను ఆశ్రయం పొందలేక చివరకు శ్మశానంలో చివరి మజిలీ జీవితాన్ని వెల్లదీస్తుంది. ఆమె కుమారుడు పెన్షన్ డబ్బుల కోసం తల్లిని దారుణంగా కొట్టి ఆమెను అచేతన స్థితిలో విడిచిపెట్టడం విస్మయానికి గురిచేసింది. విరిగిన కాలుతో తన పనులు చేసుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటూ మంచానికి పరిమితమైంది. నలుగురు కొడుకులని కని పెంచి అచేతనంలో ఉన్న తనను కనీసం మనిషిగా చూడటం లేదని ఆ తల్లి రాజవ్వ రోధిస్తుంది. ఈ పరిస్థితిలో రాజవ్వను వదిలి వెళ్లిపోయిన కొడుకులపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్మశాన వాటిక చేరుకున్న సంక్షేమ శాఖ అధికారులు అక్కడికి చేరుకొని రాజవ్వను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారం రోజులుగా శ్మశాన వాటికలో బక్క చిక్కుపోయి ఉండటంతో కాస్త కోలుకున్న తర్వాత రాజవ్వ దగ్గర ఈ ఘటనపై పూర్తి వివరాలు సేకరించి వయోవృద్ధుల చట్టం ప్రకారం ఈ ఘటనపై అవసరమైన చర్యలు తీసుకుంటామని సంక్షేమ శాఖ అధికారి నరేష్ తెలిపారు. ఈ క్రమంలో దుష్ట కుమారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు.